మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచనతో, కాంగ్రెస్ పార్టీ ఆలోచనతో ఆర్థిక శాఖ మాత్యులు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు ఈ రాష్ట్రంలో పెట్టినటువంటి ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ పైన మా సహచర మిత్రులందరూ కూడా మాట్లాడడం జరిగింది. ప్రధానంగా రైతును రాజు చేయాలనే సంకల్పం కాంగ్రెస్ పార్టీది, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడే జరిగిందంటే నిదర్శనం. ఆనాడు రైతులకు ఉచిత విద్యుత్ ఇచ్చినాం. ఈనాడు రైతును రాజు చేయడానికి ఏకంగా డెబ్బై ఏడు వేల కోట్లను ఈ బడ్జెట్లో ప్రవేశపెట్టింది రేవంత్ రెడ్డి గారి సర్కార్. అయితే ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వంలో అన్నదాతలకు అవమానం, అన్నదాతలకు ఆనాడు అన్నదాతలకు అవమానం, అన్నదాతలకు సంఖ్యలు వేసిన బీఆర్ఎస్ ప్రభుత్వం ఆనాడిదైతే, ఈనాడు అన్నదాతలను ఆదుకోవడానికి బడ్జెట్లో డెబ్బై ఏడు వేల కోట్ల రూపాయలు వెచ్చించి ముప్పై ఒక్క వెయ్యి కోట్లు రైతు రుణమాఫీకి, సాగునీటి రంగానికి, త్రాగునీటి రంగానికి, పంచాయత్ రాజు, రోడ్లు భవనాల శాఖ, స్త్రీ సంక్షేమము, వైద్య ఆరోగ్య శాఖ, ఓవైపు సంక్షేమము, మరోవైపు రెండు అభివృద్ధి, రెండు కళ్ళలాగా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సర్కార్ ఈరోజు భట్టి విక్రమార్క డిప్యూటీ సీఎం గారి ద్వారా పెట్టినటువంటి బడ్జెట్ను చూసిన తర్వాత కేసీఆర్ గారు బహుశా కలలో కూడా ఊహించలేరు కావచ్చు. ఇక కేసీఆర్ గారు కలలో ఊహించలేరు కావచ్చు మీడియా పాయింట్ దగ్గరికి వస్తా అని. ఈరోజు ఈ కాంగ్రెస్ పార్టీ బడ్జెట్ ప్రజల్లోకి వెళ్తున్న క్రమంలో మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు మా మంత్రిమండలి తీసుకున్న ప్రజా ఉపయోగ ప్రజా అభిప్రాయానికి అనుగుణంగా ఈరోజు ఈ బడ్జెట్ ప్రజల్లోకి వెళ్తున్న క్రమంలో ఇక్కడికి వచ్చి మాట్లాడిండు. ఈరోజు మీడియా పాయింట్కి వచ్చిండ్రు. రేపు కూడా గతి గత పది సంవత్సరాల మీ ఆర్థిక విధ్వంసానికి, గత పది సంవత్సరాల మీ ప్రజా వ్యతిరేక పరిపాలనకు, గత పది సంవత్సరాల్లో మీ అవినీతి అక్రమాలపైన కూడా మీరు విచారణకు త్వరలోనే ఎదుర్కోవాల్సినటువంటి సందర్భం ఆసన్నమవుతున్నటువంటి వేళ ఒక మాట కేసీఆర్ ఇక్కడ ఒక మాట అన్నాడు.
ప్రభుత్వం కొత్తగా ఆరు మాసాలు ఉంది కదా అని రాలేనంటున్నాడు. అంటే రాజ్యాంగం పైన, రాజ్యాంగం పట్ల నమ్మకం లేనటువంటి వాడు అసలు ఏ ఆయన మాట్లాడిన మాటకు ఏమనాలో అర్థం అవడం లేదు. గతంలో గవర్నర్ వ్యవస్థను, ఈరోజు అసెంబ్లీ వ్యవస్థను కూడా పట్టించుకోకుండా మాట్లాడుతున్నటువంటి కేసీఆర్ నిజ స్వరూపాన్ని, టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్కు మారినటువంటి నిజ స్వరూపాన్ని ప్రజలు ఈరోజు అందరూ కూడా గమనిస్తున్నారని చెప్పిన మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబో రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇచ్చిన మాటకు అనుగుణంగా ఆరు గ్యారంటీలు అమలు చేస్తూ ముందుకు పోతా ఉంది. తప్పనిసరిగా దానికి సంబంధించినటువంటి బడ్జెట్లో కూడా నిధులు ఈరోజు పెడితే ఆడ తల్లులు ఆర్టీసీలో అరవై ఆరు కోట్ల ప్రయాణాలు జరిగినాయి. వాళ్ళకు ఇరవై ఒక్క వంద కోట్లు కేటాయించినట్టు కూడా అసెంబ్లీలో ఎప్పుడేం మాట్లాడి తెలియకుండా బోగస్ బోగస్ అంటున్నారు. ఈరోజు మీ గ్రామంలో బస్సులన్నీ కిక్కిరిసిపోతున్నాయి, అంతమంది ఆడవాళ్ళు ప్రయాణం చేస్తుంటే. ప్రజలకు ఉపయోగపడేటువంటి ఒక్కొక్క పథకానికి సంబంధించినటువంటి వివరణ మా భట్టి విక్రమార్క గారు ఇస్తుంటే ఏమీ పోల్చుకోలేక ఈరోజు వారు మాట్లాడినటువంటి వారు అన్ని కామెంటరీ కూడా ఈరోజు ఈ రాష్ట్ర ప్రజలు గమనించారు. మరో మాట చెప్పి ఈరోజు ఈ రాష్ట్ర ప్రజారంజక బడ్జెట్ రైతులు రాజు చేయడానికి అన్ని వర్గాలను అభివృద్ధి తీసుకుపోయేటువంటి ఇంత బడ్జెట్ను గుళ్ళంటున్న కేసీఆర్ గారు అసలు మీడియా పాయింట్కు వస్తాను ఊహించని మీరు నిన్నటి రోజు ఢిల్లీలో కేంద్రం పెట్టినటువంటి బడ్జెట్లో తెలంగాణ ఊసే ఎత్తకపోతే ఎందుకు మాట్లాడలేదు అని అడుగుతున్నా. ఎందుకు కేంద్ర ప్రభుత్వంతోనే ఇప్పటికీ లాలూచి పడుతున్నావు? ఈరోజు ప్రజలకు సమాధానం చెప్పంటున్నా. తెలంగాణ కోసం ఉద్యమించిన మీ పార్టీ తెలంగాణకు అనా పైస నిన్న చెల్లించకపోతే ఎందుకు మీరు బీఆర్ఎస్ జాతీయ అధ్యక్షుడు హోదాలో ఈరోజు తెలంగాణ ప్రజల పక్షాన మాట్లాడలేదో ఈరోజు సమాధానం చెప్పాలని చెప్పిన మాట ఈ వేదిక ద్వారా కాంగ్రెస్ పార్టీ పక్షాన మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దెబ్బకు, మా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారి దెబ్బకు ఈరోజు మీడియా హౌస్కి వచ్చిండ్రు. మీ ఆలోచనలో మార్పు రాకపోతే మరో ఐదేళ్ల తర్వాత ఈ మీడియా పాయింట్ కూడా మీకు రావడానికి అవకాశం లేకుండా ప్రజలు తీర్పిస్తారు. తస్మాత్ జాగ్రత్త అన్నమాట ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.